హలో అండి, welcome to my channel. రాగి పాత్రలు క్లీన్ చేసుకోవడానికి చిన్న టిప్ అయితే నేను చెప్తున్నానండి. ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే మనకి ఎలాంటి కష్టం లేకుండా జస్ట్ అప్లై చేస్తే చాలు, రాగి పాత్రలు ఎంత నల్లగా ఉన్నా కానీ మిలమిల మెరిసిపోతాయండి. ఇంట్లో ఉండే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో ఎలాంటి కెమికల్స్ వాడకుండా ఈ విధంగా మనం రాగి పాత్రలు చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత తేడా కనిపిస్తుందో. ముందు ఎంత బ్లాక్గా ఉన్నా కానీ మనం ఎంత బ్లాక్గా ఉన్న రాగి పాత్రలైనా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఈ టిప్ అయితే మీరు కూడా ఫాలో అయిపోండి, చాలా ఈజీగా అనిపిస్తుంది. ఇంట్లో రోజు వాడే వస్తువులు చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ టిప్ కోసం మనం ముందుగా 3 చెంచాల శనగపిండి అయితే తీసుకోవాలి. 3 చెంచాల శనగపిండికి ఒక స్పూను పసుపు, అలాగే ఒక స్పూను కల్లుప్పు కూడా తీసుకోవాలి. కల్లుప్పు తీసుకున్న తర్వాత దీనిలోకి 3 చెంచాల పెరుగు కూడా తీసుకోవాలి. పెరుగు కంపల్సరీ వేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకోవాలి. లెమన్ జ్యూస్ యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని మెత్తగా పేస్ట్ లాగా కలుపుకోవాలి. మీకు పేస్ట్లా అవ్వకపోతే మనం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. వాటర్ యాడ్ చేసుకుని కొంచెం మనం పేస్ట్లా యాడ్ చేసుకొని ఇంకొంచెం వాటర్ వేసుకున్నా పలుచగా ఉన్నా కానీ ఏమీ కాదు, యూజ్ అవుతుంది. ఇలా పేస్ట్ మొత్తాన్ని మనం వస్తువులపై అప్లై చేస్తే చాలండి. ఎలాగా మనం కష్టపడకుండా జస్ట్ ఇలా అప్లై చేస్తే చాలు, ఈజీగా అనేది క్లీన్ అయిపోతుంది. ఈ విధంగా మనం అప్లై చేసేసుకోవడమే. చూసారు కదా, చాలా ఈజీగా మనకి క్లీన్ అయిపోతాయి, ఏదో మ్యాజిక్ లాగా. మీరు కూడా ఈ టిప్ని అయితే ఫాలో అయిపోండి. చాలా ఈజీగా మనం వస్తువులు, రోజు వాడుకునే వస్తువులు చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. దేవుడి దగ్గర రాగి పాత్రలు, అలాగే రాగి బిందెలు మనం నిత్య అవసరంగా వాడుతూ ఉంటాం కదా, అలాంటివి కెమికల్స్తో కాకుండా మంచినీళ్ళు మనం వేసుకునే రాగి పాత్రలు అలాగే బాటిల్స్ కూడా ఈ విధంగా క్లీన్ చేసుకుంటే మనకి హెల్త్కి కూడా ఏ ఇబ్బంది ఉండదు. మీకు కనుక ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.